Everyone, YSR Congress party కొంతమంది సోషల్ మీడియాలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు రామ్మోహన్ నాయుడు గారి గురించి అయితే మాత్రం ఉల్టా మాల్టా మాట్లాడుతారు. అరే మీకేమైనా ధమాకుందారా? మీకు కొంచెమైనా తెలివి ఉందారా? పిచ్చి పట్టినట్టు ఎందుకు అట్లా మాట్లాడతారా? మీ పార్టీ వాడు కాకపోతే యువతలు ఎంత మంచి వాళ్ళన్నా, ఎంత మంచి చేస్తున్నా, ఎంత కష్టపడుతున్నా వాళ్ళ గురించి ఉల్టానే మాట్లాడతారా మీరు? ఇంకా కొంచెమన్నా ధమాకు ఉండాలరా మీకు? ఇన్సిడెంట్ అయినా గంట సేపట్లో పోయినరా ఆడికి. ఆయన ఇన్సిడెంట్ అయిన గంట సేపట్లో పోయి ఆయనకి ఉన్న జ్ఞానం అంతా ఉపయోగించి దాన్ని ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఎట్లా సార్ట్అవుట్ చేయాలి, ఎట్లా ఎంక్వైరీ చేయాలని చెప్పి ఆయన దానిలో ఆయన కష్టం ఆయన పడుతుంటే పిచ్చిన కొడుకులాగా మీరేమో రామ్మోహన్ నాయుడు గారు అక్కడికి వెళ్ళారు, వీడియోలు షూట్ చేసుకుంటారు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ యాడ్ చేసుకుంటారు, గిసెంట్ మాటలు మాట్లాడతారా ఎవరన్నా? ఆయన కళ్ళలో ఆవేదన బాధ కనిపిస్తుందారా మీకేమన్నా? ముత్యం ఆయన ఇన్నేళ్ల సంది రాజకీయాలు ఉన్నాడు రా, ఇంత క్రిమినల్ కాదు కేసు కాదు కదా, పోలీస్ కేసు కూడా లేదురా ఆయన మీద, ఇంత చిన్నది కూడా. అంత జెన్యున్ లీడర్ ఆయన. అసలు జెన్యున్ లీడర్కి కూడా మీరు సపోర్ట్ చేయకుండా ఆయన డిపార్ట్మెంట్ రా అది, ఆయన డిపార్ట్మెంట్ కాబట్టి ఆయన ఇన్సిడెంట్ అయినా అంతసేపట్లో ఎంత ఉరుకును పరుగును వచ్చి ఆడికి వచ్చి ఆయన చేయాల్సిన పనులన్నీ చేసిండ్రా. కొంచెం కూడా మీకు మానవత్వం అనేది ఉన్నదారా? ఎటువంటి సమయంలో అయినా సరే కూడా మీది మీకే తప్ప, మీ కుళ్ళు, మీ ఈగో, మీ దిక్కుమాల ఆలోచన తప్ప అవతల ఏం పని చేస్తారు, దేనికోసం చేస్తారు, ఎవరి కోసం చేస్తారు అన్న ఆలోచన కూడా ఉన్నదారా మీకు? కొంచెం మైండ్ వాడండి రే. ఊకే అదే పిచ్చిలా ఉండకండి మీరు. రామ్మోహన్ నాయుడు గారు 32 సంవత్సరాలకే సెంట్రల్ మినిస్టర్ ఆయన. ఆయన రేంజ్కి ఆయన గురించి మాట్లాడే హక్కు కూడా మీకు లేదురా. తూ, జై హింద్.